లవ్ గేమ్ సీజన్ 2 పార్ట్ 5.
తను ఉన్న సిచ్యువేషన్లో ఇంకా దేని గురించి అడగాలి అనుకోలేదు తను. అందుకే సైలెంట్గా మారి, నేను ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాను బావా, వదినని భోజనం పైకి తేవద్దని చెప్పు అంటూ టవల్ తీసుకుని బాత్రూమ్ డోరు క్లోజ్ చేసుకుంది నందన. ఆమె చెప్పినట్టే రేఖకు చెప్పి అక్కడ జరిగిన విషయాలు ఫోన్ ద్వారా మామకి చేరవేసి డిన్నర్ కోసం కూర్చున్నాడు సతీష్. కొన్ని నిమిషాల్లోనే అందరి డిన్నర్ కంప్లీట్ కాగా మార్నింగ్నే కృష్ణాపురం ప్రయాణం కావడంతో తొందరగా నిద్రకు ఉపక్రమిస్తారు అందరూ. విశ్వం గారు వర్క్తో బిజీగా ఉండడంతో ఊరు వెళ్ళడం ఆయనకి వీలు అవ్వదు. అయితే జరిగిన విషయం అప్పటికే విక్కీకి షేర్ చేసినా ఆయన అతడు నవీన్తో పాటు స్టేట్స్లో ఉండటంతో తిరిగి ఇప్పుడు రావడానికి అవ్వదు అని ఊపిరి పీల్చుకుంటారు. కానీ మరోసారి తల్లి జీవితంలో జరిగిన సంఘటన కూతురు విషయంలో కూడా జరగడం విశ్వం గారికి నచ్చడం లేదు. ఎలా అయినా సీతారాంతో మాట్లాడి నిశ్చితార్థం ఆపేయాలి అని ఉన్నా నందు అంటే నాకు ఇష్టం అని చెప్తున్న సతీష్ అమాయకపు ముఖం మదిలో మెదిలి అలా చేయలేకపోతున్నారు ఆయన. అండ్ మరో కారణం తిరిగి వస్తాడో రాడో తెలియని విక్కీ గురించి నందు లైఫ్ స్పాయిల్ చేయలేక మినుకుండిపోయారు విశ్వం గారు. ఉదయ్ రేఖలకు కూడా అదే విషయం చెప్పి ప్రస్తుతానికి నిశ్చితార్థం గట్టెక్కితే మిగిలిన విషయాలు తర్వాత చూసుకుందాం అని విశ్వం గారు మరీ మరీ చెప్పడంతో జరిగే సన్నివేశానికి ప్రేక్షక పాత్ర పోషించడానికి సిద్ధమయ్యారు. అందరికీ అతీతంగా ఉంది నందు పరిస్థితి. నిన్న ఈ సమయానికి కూడా అతడితో తను చాలా సంతోషంగా ఉంది. పిచ్చుక పిల్లలా అతడి గుండెల్లో ఒదిగిన ఆమె ఇప్పుడు ఒంటరి పావురంగా మిగిలి తన జంట పక్షి తోడు కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తుంది. వేయి కళ్ళతో వేచి చూసిన ఆ కళ్ళకు అలసట వస్తుంది తప్ప అతడి జాడ కానరాలేదు. విక్కీకి ఆ టెర్రస్ పై ఉన్న ఫేవరెట్ ప్లేసు గుబురుగా సీజన్తో సంబంధం లేకుండా పూసే మల్లె పందిరి కింద కూర్చుని నందనతో ఊసులు చెప్పడం. గగనంలో విరిసిన నక్షత్రాల ప్రకాశం మారలేదు. చల్లగా మేనిని తాకే ప్రకృతిలోని గాలి మారలేదు. విరబూసిన మల్లెల గుబాళింపు మారలేదు. మరైతే మారిందేంటి? ఆమె పక్కన ఉండవలసిన అతడి స్థానం మారింది.
ప్రతిరోజు అతడి కోసం ఎన్నో కలలు కనే ఆమె నయనాలు ఈరోజు లెక్కలేనన్ని కన్నీళ్లను జారవిడుస్తున్నాయి. వాటిని తుడిచే చెయ్యి కరువు అయింది ఆ సమయంలో. ఇంత తక్కువ టైంలో ఇంత ప్రేమ సాధ్యమా? అంటే అతడిని నమ్మిన ఆమె మనసుకు సాధ్యం అన్న సమాధానం లభిస్తుందేమో నందు నుండి. బెడ్ పై పడుకున్న నందన కంటి నుండి నిద్ర కలల కంటే ముందుగా కన్నీరు జారుతుంటే అతడి నుండి రాని ఫోన్ ఆర్ మెసేజ్ ఆ నీళ్ళని మరింత ఎక్కువ చేస్తున్నాయి. ఏమైపోయావ్ విక్కీ? ఒక్కసారి కనిపించు లేదా కనీసం కాల్ అయినా చెయ్యి ప్లీజ్. నిన్ను చూడకుండా, నీతో మాట్లాడకుండా ఇప్పటికి 18 గంటల పైనే అవుతుంది విక్కీ
అని 3 దాటిన గడియారాన్ని చూస్తూ మనసులోనే అనుకుంది. ఆమె మనసు వేదన తెలిసిందేమో నందన ఆత్రాన్ని పెంచుతూ మోగింది ఆమె మొబైల్. ఆ టైంలో ఆమెకు కాల్ చేసేది ఎవరో తన మెదడు పసిగట్టుతుంటే ఆరాటంగా బెడ్ పై ఉన్న ఫోన్ లిఫ్ట్ చేసి మౌనం దాల్చింది నందు. రెండు రింగ్స్ కూడా పూర్తిగా మోగకుండానే ఎత్తింది అంటే ఆమె పరిస్థితి అతడికి అర్థం కానిది కాదు కదా! ఆర్తిగా నందూ! అంటున్న అతడి బాధని గుండెల్లో దాచేస్తూ రాని చిరునవ్వుతో లో వాయిస్లో పిలిచాడు విక్కీ.
అందుకు సమాధానంగా వెక్కిళ్ళు వినిపిస్తుంటే అవి ఎందుకో అర్థం అయిన విక్కీ సైలెంట్గా మారలేడు.
I miss యూనే. చాలా అంటే చాలా మిస్ అవుతున్నా నిన్ను.
అని చెప్తున్న అతడి గొంతు చిన్నగా వణుకుతుంటే కొత్తగా చేరిన కోపంతో
అబద్ధం చెప్తున్నావా నువ్వు?
అని గట్టిగా ఏడుస్తూ అడిగింది నందు. నేనా? అంటున్న అతని ధ్వనించిన స్వరంలో నవ్వు తెలుస్తుంటే
అవును మీరే. నేను లేకపోతే మీరు లేరు అన్నారు. మరి ఇప్పుడు ఎలా నన్ను వదిలి కనీసం నాతో మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు?
అంటూ ఏడుస్తూనే అడిగింది నందు.
నా కళ్ళంటే ఇష్టం కానీ అందులో నుండి వచ్చే కన్నీరు ఇష్టం లేదు అన్నారు. కానీ ఇప్పుడు మీరే ఏడిపిస్తున్నారు. నా ముఖాన నిలిచే చిరునవ్వు ఇష్టం అన్నారు. మీరు పక్కన లేనిదే ఆ నవ్వు విలువ నాకు తెలియడం లేదు విక్కీ. ప్లీజ్ వచ్చేయ్, లేదా నీతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళిపో.
అంటున్న ఆమె మాటలకి అతడికి చాలా ఆనందంగా ఉంది. తన కోసం, తన కోసం మాత్రమే ఏడ్చే అమ్మాయి ఉన్నందుకు. ఇంకా ఎవరైనా అయితే అటువంటి అమ్మాయికి ప్రాణం రాసి ఇచ్చినా తప్పులేదు అనుకుంటారు. బట్ తను ఏం చేస్తున్నాడు? తనని ప్రాణంగా భావిస్తూనే ఆ కన్నీటికి కారకుడు అవుతున్నాడు.
అలాగని నందుకి నిజం చెప్పి మరింత బాధ పెట్టలేడుగా విక్కీ. అందుకే దూరమయ్యి ఒకవేళ అతడు చనిపోయినా ఆ వార్త ఆమెకు చేరకూడదు అనే ఇంత దూరం వచ్చేశాడు. ఇప్పుడు నందన అతడికి బలం మరియు బలహీనతగా కూడా మారిపోయింది. ఎలా దూరమై బతకగలడు? అలా అని దగ్గరగా ఉండి ప్రతిసారీ అతడికి తగ్గని వీక్ నెస్తో భయపెట్టలేడు. కానీ నందనలో కళ్ళు తర్వాత విక్కీకి బాగా నచ్చేది ఆమె స్వీట్ వాయిస్. అందుకే ఇప్పుడు కూడా తడబడుతున్న ఆమె మాటలు ఎంతో అంటే ఎంతో ఇష్టంగా వింటున్నాడు. నందు మాటల భావం అర్థం అవుతున్నా సమాధానం ఇవ్వాలి అనుకోలేదు విక్కీ. కేవలం అంటే కేవలం ఆమె మాటలని మౌనంగా ఆలకిస్తున్నాడు అంతే. నందన తన బాధ చెప్పే ఫ్లోలో ఉండగా విరుచుకున్న పెదవులతో ఎంతో స్వీటుగా చెప్పాడు. నిజంగా చాలా మిస్ అవుతున్నా నందనా అని. విక్కీ వాయిస్లో తేడా ఆమెకు తెలియంది కాదుగా. తన మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేసి అతడికి కనిపించదు అని తెలిసినా సమ్మోహనంగా నవ్వింది. నిన్న నైట్ ఏదైతే జరిగిందో నా లైఫ్లో ఎప్పటికీ అది మర్చిపోలేను నందనా. అందుకే అది ఇంకా బాగా మిస్ అవుతున్నా అని చిలిపిగా చెప్పిన అతడి కొంటె మాటలకు ఈసారి నవ్వు ప్లేస్లో బయట పెట్టలేని సిగ్గు చేరింది నందులో. ఆ నవ్వులో తేడాని గమనిస్తూనే, ఇంతకుముందు నన్ను తీసుకుని వెళ్ళిపోండి అన్నావ్. మీ నాన్నని, నీ చదువుని, నువ్వు కన్న కలల్ని వదిలేసి నాతో వచ్చేస్తావా నందనా అంటూ సమాధానం అతడికి తెలిసినా కూడా నందు నోటితో వినాలి అని అడిగాడు విక్కీ. నా చదువు, కలలు, ఆశయం కంటే ఇప్పుడు నాకు మీరు ముఖ్యం విక్కీ. మీరు నా పక్కనే ఉంటే ఏదైనా నేను సాధించగలను అన్న నమ్మకం నాది. ఇంకా నాన్నంటారా? కాబోయే అల్లుడిగా నా ఫ్యామిలీని చూసుకోవడం మీ బాధ్యత కూడా ఆమె అంటుంటే, ఆహా మిస్ పల్లెటూరు సిటీకి వచ్చాక చాలా మారిందే అన్నాడు విక్కీ అతడి కళ్ళల్లో జారుతున్న నీటిని అతడి నవ్వులో కలిపేసి. అంతా మీ సహవాస దోషం మరి అంటున్న నందులో ఇంతకుముందు ఉన్న దుఃఖం, బాధ ఇప్పుడు ఆమె గొంతులో విక్కీకి కనిపించలేదు. అంతే కదా! మనసుకు కావాల్సిన, మనం కోరుకునే వాళ్ళతో ఒక్క నిమిషం మాట్లాడినా గుండెల్లో బాధ ఇట్టే పోతుంది ఎవరో తీసేసినట్టుగా. ఆ విషయం విక్కీకి కన్నా ఎవరికి బాగా తెలుసు?
అలా 3 గంటలకు మొదలు అయిన వారి మాటలు సూర్యోదయం వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంక ఉంటాను నందనా! మళ్ళీ వీలయినప్పుడు కాల్ చేస్తాను. కుదిరితే నేనే ఈలోపు నిన్ను చూడటానికి వస్తాను అంటూ భారంగా మారిన మనసుతో ఆమె సమాధానం కోసం చూడకుండా కాల్ కట్ చేయడంతో పాటు స్విచ్ ఆఫ్ కూడా చేసి అప్పటి వరకు ఓర్చుకున్న పెయిన్కి తల పట్టుకున్నాడు విక్రాంత్. ఎక్విప్ మెంట్తో రెడీగా ఉన్న నవీన్ మరియు అతడి జూనియర్ డాక్టర్తో కొన్ని క్షణాల్లోనే విక్కీని సీక్రెట్గా అరేంజ్ చేసిన రూమ్లోకి చేరిస్తే అతడి జబ్బుకు వైద్యం మొదలు అవుతుంది. విక్కీ ఫోన్ చేసిన ఆనందంలోనే ఫ్రెష్ అయ్యి రాముడికి పూజ పునస్కారాలు పూర్తి చేసి లైట్ కలర్ డ్రెస్లో రెడీ అయ్యి అందరికంటే ముందే కారు దగ్గర సిద్ధంగా ఉంటుంది నందు. నిన్నటి కన్నా ఈరోజు ఉదయాన్నే నందు ముఖంలో చిరునవ్వు చూసి ఎగ్జామ్ వల్లే తను అలా ఉంది అని భ్రమపడుతూ వస్తున్న రేఖ ఉదయ్ లను చూసి నవ్వుతూ కారు ఎక్కుతాడు సతీష్. దూరం నుండే చూసిన ఉదయ్ జంటకు నందన ముఖంలో నవ్వు విక్కీ వల్లే సాధ్యం అని వాళ్ళకి తెలియడానికి ఎక్కువ సమయం పట్టదు. అదే నవ్వుతో బేబీతో టైమ్ స్పెండ్ చేసి కృష్ణాపురం చేరుతారు అందరూ. నెక్స్ట్ డే మార్నింగ్కి కృష్ణాపురం చేరుతారు అందరూ. ఇంటి ముందు చేసిన డెకరేషన్ ఆమెకు కొత్తగా తోస్తున్నా తండ్రిని చూడాలి అన్న సంతోషంతో ఆగిన కారు నుండి దిగి లేడీ పిల్లలా పరుగులు పెడుతుంది తండ్రి గది వైపు నందన. హాల్లోనే కూర్చున్న తాతయ్య, నానమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, అన్న సుభాష్, మేనత్త, మేనమామ అందరికీ వెనుకగా ఉన్న తండ్రి కనిపించడంతో ఆమె అడుగులు నెమ్మదించడమే కాకుండా తండ్రిని హత్తుకోవాలనే ఆతృతకి అడ్డుకట్ట వేసి గంభీరంగా చూస్తున్న తాత నానమ్మ కాళ్ళకి నమస్కారం చేస్తుంది నందు. చల్లగా ఉండు తల్లీ అని బామ్మగారు మంచి మనసుతో దీవిస్తే తలపై చేతితో నిమిరి నిలబడతారు పెద్దాయన చంద్రయ్య. మిగిలిన పెద్దవాళ్ళు కూడా నమస్కారం చేస్తున్న నందనని ఆపి సతీ నువ్వు కూడా రారా, ఇద్దరూ కలిపి ఆశీర్వాదం తీసుకుందురుగాని అంటూ ఉదయ్ రేఖలతో గుమ్మంలో అడుగు పెడుతున్న సతీష్ని పిలుస్తారు నందు పెద్దమ్మ.
వస్తున్నా అత్తా అని చిరునవ్వుతో ఆమె పక్కన నిలబడిన సతీష్ని చూసి విషయం ముందు అర్థం కాదు నందుకి. నేను ఎంత వద్దు అనకుండా వినకుండా పెళ్ళి అంటూ చేసుకుంటే నందననే చేసుకుంటాను అని పట్టుపట్టి కూర్చుని నా చేతులు కట్టేసి మరీ ఈ పెళ్ళికి ఒప్పించారు అందరూ. ఇక వాడి బాధ్యత నీదే అమ్మాయి అంటున్న అత్త విశాల మాటలు పూర్తిగా నందుకి అర్థం కావడానికి ముందే. నువ్వు ఇంక ఆపు విశాలా, ఎప్పుడు చూడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు అని భార్యని చిన్నగా కసిరి ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పెళ్ళి తొందరగా జరగాలి అని కోరుకుంటున్నా అని మేనమామ ఆశీర్వచనంతో విషయం బోధపడిన నందు అప్పటికే ఆమె కళ్ళు నిండా నిండిన నీళ్లతో గుబులు రేపుతున్న గుండెలతో తండ్రి వైపు పరుగు తీసి ఆయనని చుట్టేస్తుంది బాధగా. చాలా రోజుల తర్వాత తండ్రి చూడడంతో అలా చేసింది అని అందరూ అనుకొని నవ్వులతో చూస్తుంటే నందనకి ఎలా అర్థమయ్యేలా సిచ్యువేషన్ వివరించాలో తెలియక టెన్షన్గా చూస్తుంటారు ఉదయ్, రేఖలు. జరుగుతున్న సీన్ నుండి అందరినీ బయటికి తీసుకుని రావడం కోసం తాతయ్య వాళ్ళు విశ్వం అంకుల్ గారి కొడుకు కోడళ్ళు ఆయనకి రావడం కుదరలేకపోతే నందన కోసం వాళ్ళు వచ్చారు అంటూ ఉదయ్ రేఖను చూపిస్తూ చెప్తాడు సతీష్. మనసులో ఎన్ని ఉన్నా సరే ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం అందించడంలో విశాలాక్షి గారు ఎప్పుడూ ఒక అడుగు ముందు ఉంటారు. ఆ మంచి గుణం కారణంగానే కటువుగా మాట్లాడిన ఇంట్లో వాళ్ళకి ఆవిడ మాటలు అవి పెద్దగా చెవుకు చేరవు. ఇప్పుడు కూడా అదే తరహాలో గుమ్మంలో నిలబడిన వారికి నీళ్లు అందిస్తూ సోఫాలో కూర్చోబెట్టి హడావిడి మొదలు పెడతారు. పెళ్ళేంటి నాన్న? అది కూడా బావతో, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అని అడుగుతున్న కూతురి వాడిపోయిన ముఖంలో దిగులు అర్థమవుతున్నా నిన్న సతీష్ పరీక్షల వల్ల నందు నీరసంగా ఉంది అని చెప్పడంతో ఇప్పుడు కూడా అలానే అనుకుని, సతీషు నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు బంగారు. అంతేకాకుండా తనని నువ్వు చేసుకుంటే నిత్యం నా కళ్ళ ముందే ఉంటావు అన్న చిన్న స్వార్థం తల్లి ఈ తండ్రికి. అయినా సతీష్ నాకు చెప్పగానే ఫోన్లో నీకు విషయం చెప్తే మీ ఇష్టమే నా ఇష్టం నాన్న అన్నాకే కదా ఈరోజు నిశ్చితార్థం ఏర్పాటు చేసింది అని తండ్రి అనుమానంగా అడుగుతుంటే, ఏంటి ఈరోజు ఎంగేజ్మెంట్నా అని షాక్తోనే భయంతోనే గట్టిగా పైకే అంటూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది నందన.
పూలతో మామిడి ఆకులతో కొత్తగా కనిపిస్తున్న ఇంటి కళకు భావం ఇప్పుడు అర్థం అయితే పక్కన లేని విక్కీ గురించి తండ్రికి ఎలా చెప్పాలో అర్థం కాక, నాన్నా మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది నందు. అడిగి మాట్లాడడం ఏంట్రా? నువ్వు ఏం చెప్పినా నేను వింటాను బంగారు. అంతేకాదు అది నీ హక్కు కూడా అంటూ నందుకి చెప్పి ఆమె చెంపలను తుడుస్తున్న ఆయనని, చిన్నాన్నా మీకోసం స్కూల్ నుండి ఎవరో వచ్చారు, బయట వరండాలో కూర్చున్నారు అంటూ సుభాష్ చెప్పడంతో, వస్తున్న సుభాష్ అంటూ అన్న కొడుక్కి చెప్పి, 10 నిమిషాలు బంగారు, వెళ్ళి ఏంటో చూసి వస్తాను, నువ్వు గదిలోకి వెళ్ళి కొంచెం సేపు విశ్రాంతి తీసుకో సరేనా అని కూతురు తల నిమిరి కూర్చున్న ఉదయరేఖలను పలకరించి ఇంటి బయటికి వెళ్ళిపోతారు సీతారాం గారు. నందన కోసం తీసుకున్న చీరలు నగలు తన చేతిలో పెట్టి, ముహూర్తానికి ఇంకా 2 గంటలు పైనే ఉంది, కొద్దిసేపు పడుకుని లేచాక తయారవు తల్లి అని చెంపను తాకి ప్రేమగా చెప్తున్న నానమ్మని హత్తుకుని ఏడవాలి అని ఉన్నా అంత స్వేచ్ఛ ఆమెకు ఆ ఇంట్లో లేదు అని మరోసారి మెదడు గుర్తు చేయడంతో మాత్రం అనగలదు నందు. మీరు కూడా కొంచెం విశ్రాంతి తీసుకోండి బాబు, చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, టిఫిన్ మీ గదిలోకి పంపిస్తాను అంటూ సుభాష్ గది వాళ్ళకి ఇచ్చి నందనాని తన రూమ్లోకి పంపిస్తారు పరమేశ్వరి గారు. దీని ముఖం ఏంటి ఇలా ఉంది? అయినా పెళ్ళి అన్న సంతోషం ఏ కోసానా కనిపించడం లేదు దీని ముఖంలో. కొంపతీసి దీనికి ఈ పెళ్ళి ఇష్టం లేదా అని మనసులో అనుకున్నాను అనుకొని బయటకే అంటున్న విశాల గారిని అందుకుంటారు సుజాత గారు. అదేంటి విశాల, నందుకి ముందే ఈరోజు నిశ్చితార్థం అని తెలియదు కదా, పైగా పరీక్షలు, తను ఎలా చదువుతుందో మనకి తెలియదా? ఓ పక్క ఆ నీరసం ఇంకా తగ్గలేదు, హఠాత్తుగా పెళ్ళి అంటే ఏ ఆడపిల్లకి అయినా అలాగే ఉంటుంది విశాల. నువ్వు నందు గురించి ఇలా ఆలోచిస్తున్నావు అని తెలిస్తే ముందు బాధపడేది నీ కొడుకు, ఆ విషయం మర్చిపోకు అంటూ విశాలకి గట్టిగా చెప్పి సుజాత గారు కిచెన్లోకి వెళ్ళిపోతారు.
వాడి బాధ చూడలేకే కదా ఇష్టం లేకపోయినా పెళ్ళికి ఒప్పుకున్నది. కానీ నందు ముఖంలో ఏ కోసాన కూడా పెళ్ళి అన్న ఆనందం కనిపించడం లేదు. ఇది నిజం. ఎందుకంటే నా మనసు ఎప్పుడూ తప్పు చెప్పదు నాకు అనుకుంటూ నందు గది వైపు వెళ్ళిన విశాల గారికి తలుపులు బంధించి కనిపించడంతో అక్కడక్కడే తిరుగుతూ నందు తలుపు తీసే సమయం కోసం ఎదురు చూస్తారు ఆవిడ. ఈ టైంలో నువ్వు మాత్రమే తనకు అర్థం అయ్యేలా చెప్పగలవు రేఖ. వెళ్ళు, తనతో మాట్లాడి అర్థం అయ్యేలా చెప్పు. విక్కీ కూడా నీ నుండి కోరుకున్నది అదే కదా. అవును ఉదయ్, కానీ ఎలా నేను వెళ్ళి విక్కీ ఇప్పుడు రాలేడు, నువ్వు గమ్మున ఈ నిశ్చితార్థం చేసుకో, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, ఇంకా పెళ్ళి చాలా సమయం ఉంది అని ఎలా చెప్పగలను నందుతో? I can't Uday. And నువ్వు కూడా చూసావుగా, ఒక్కరోజు అంతా విక్కీ కనిపించకపోతేనే తను ఏడుస్తూ కనీసం రూమ్ నుండి బయటకు రాలేదు. రాత్రి విక్కీ కాల్ చేసి ఆ మాత్రం అయినా మాట్లాడడం వల్లనేగా తను ఆ కొద్దిసేపు అయినా మనతో నవ్వుతూ మాట్లాడింది.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు రేఖ?
విసుగుగా అన్నాడు ఉదయ్. విక్కీకి కాల్ చేసి నందుతో మాట్లాడమని చెప్పు. అతడు చెప్తే తను తప్పకుండా వింటుంది.
విక్కీకా? ఉదయ్లో అసహనం.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ చూస్తున్నా కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, మా వీడియో షేర్ చేసి మంచి కామెంట్స్ పెడితేనే కదండి మాకు మంచి మంచి వీడియోస్ పెట్టాలి అని మాకు అనిపిస్తుంది. మీరు కామెంట్స్ చేయకుండా, లైక్స్ చేయకుండా, సబ్స్క్రైబ్ కూడా చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మాకు మరింత సపోర్ట్ ఇవ్వండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ప్లీజ్ మాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు మంచి వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాము. Thank you.